ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఆమె ట్వీట్ చేస్తూ ఏం చెప్పిందనేది దేశ ప్రజలందరికీ తెలిసిన విషయమే. పైలట్గా దివ్యాంగులు పనికిరారు, అదేవిధంగా సర్జన్గా ఒప్పుకుంటామా, మరి అదేవిధంగా ఐఏఎస్కి రిజర్వేషన్ అవసరమా అని చేసిన ట్వీట్కి దేశం మొత్తం గగ్గోలు పెడతా ఉంది. దివ్యాంగులందరూ కూడా ఏ ముక్త కంఠంతో ప్రతిఘటిస్తూ ఉన్నారు. కారణం ఏంటి? ఆమె ఐఏఎస్ చదివింది. ఐఏఎస్ ఆమె ఒక్కతే చదివిందా? ఐరా సింగ్ 2014లోనే టాపరు, ఒక దివ్యాంగురాలు టాపరు. మరి అదేవిధంగా ఎంతోమంది ఉన్నారు. బాలలత గారు, ఆమె ఐఏఎస్ చదవడమే కాదు, ఐఏఎస్ రావడమే కాదు, రిజైన్ చేసి ఎంతోమందిని ఐఏఎస్ని తయారు చేస్తా అని చెప్పేసి వెళ్ళిన బాలాలత గారు. అదేవిధంగా హాకిన్ సింగ్, అదే వారి యొక్క ఫిజికల్ ఫిట్నెస్ ఎట్లా ఉంటుందంటే బాడీ మొత్తం ఏముండదు, ఆయన చేతులు మాత్రమే, రెండు చేతులు లేవు, ఒక కాలు లేదు, ఇంకొక కాలుకు రెండు వేళ్ళు మాత్రమే ఉంటాయి. ఆయన స్పీచ్లు ఇస్తూ ఉంటాడు. ఎక్కడెక్కడ స్పీచ్లు ఇస్తూ ఉన్నాడు అనేది దేశం మొత్తం, ప్రజలు మొత్తం చూస్తూ ఉన్నారు. ఇంటర్నేషనల్లో లక్షల లక్షల అభిమానులు ఉన్నారు ఆయనకి. అట్లా దివ్యాంగులు ఎంతో, హెలెన్ కెల్లర్, అట్లాగే ఎంతోమంది ఉన్నారు. వారందరినీ చూసి కూడా ఆమె వారందరినీ చూడనుగా ఆమె కాదు కదా, చదువుకునేటప్పుడు ఐఏఎస్ చదివేటప్పుడు కింది కానించి పై దాకా ఎక్కడెక్కడ ఏముందనేది అన్నీ చూడగలిగిన, అన్నీ మాట్లాడగలిగి, అన్ని జ్ఞానం ఉన్న ఐఏఎస్ అధికారి. అట్లాంటి ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడము, మేము అనేది ఏంటంటే, మీకు ఒకవేళ అదే ఒక దివ్యాంగుడు మినిస్టర్ ఉంటేనో, ఒక దివ్యాంగుడు చీఫ్ మినిస్టర్ ఉంటేనో, ఒక దివ్యాంగుడు ముఖ్యమంత్రి ఉంటే కాకుండా ఇంకా వేరే పదవులు ఉన్నా కానీ మీరు అక్కడ పనిచేస్తున్నట్లయితే ఈ మాటలు మాట్లాడేవారా? మేము కోరేది ఏంటంటే ఈ వేదిక ద్వారా మా వాళ్ళందరికీ మేలుకొల్పైంది. మీకు ఏమైనా మీరు ఏదైతే వ్యాఖ్యానాలు చేశారో మాకు మేలు చేస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ విధంగానైనా గ్యారంటీగా కొట్లాడే అవకాశం ఉంటుంది. మా యొక్క దివ్యాంగులందరూ కలిపి రాజ్యాధికారం కావాలని, తప్పనిసరిగా మినిస్టర్ కావాలని, తప్పనిసరిగా ముఖ్యమంత్రి కావాలని అయినప్పుడు మాత్రమే మీలాంటి వారి నోరు మూయబడుతుంది. మీలాంటి వాళ్ళు ఎవరైనా సరే నోరెత్తి మాట్లాడాలంటే ఒక అవిటివాడు, ఒక గుడ్డివాడు, ఒక ఇంకొక మాట మాట్లాడకుండా 2016 దివ్యాంగుల 2016 యాక్ట్ 92లో చట్టపరమైన గ్యారంటీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము ఎవ్వరము ఇంతవరకు కూడా చట్టం మీద ఆ యొక్క చట్టాన్ని ఉపయోగించలేదు. ఇవాళ అందరం పెడతా ఉన్నాం. ఎవరెవరైతే బాధపడతా ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఇప్పుడు మా మిత్రులు బాధపడ్డాడు అహ్మద్ ఖాన్ బాబు, అదేవిధంగా ఎంతోమంది బాధపడతా ఉన్నారు. బాధపడ్డ వాళ్ళందరూ కూడా కేసులు పెడతా ఉన్నారు ఆమె మీద. స్మితా సబర్వాల్ మీద కేసులు పెట్టడమే కాదు, తప్పనిసరిగా ఆమె, నేను చెప్పేది ఏంటంటే నువ్వు తగ్గొద్దమ్మా, అట్లే సవాలు చేస్తూ ఉండు. మా వాళ్ళందరికీ సవాలు విసురుతూ ఉంటారు, వాటన్నిటికీ సమాధానం చెప్తా ఉండు. సమాధానం చెప్పడం మానినప్పుడు మాత్రము మా యొక్క ఉద్యమం తగ్గిపోతుంది. దయచేసి మేము కోరేది ఏంటి అంటే, సవాలు విసురుతా ఉండు. ఎవరైనా కాళ్ళు చేతులు లేని వాళ్ళు సవాలు విసురుతా అంటే నేను కాలు చెయ్యి తీసేసుకొని మీతో సవాలు విసురుతానని చెప్పేసి చెప్పమ్మా, చాలా బాగుంటుంది. అట్లాంటి సాహసం కూడా చేస్తామని చెప్పేసి కోరుకుంటూ స్మితా సబర్వాల్ని గ్యారంటీగా తక్షణమే రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఆమెను విధుల నుంచి బహిష్కరించాలని చెప్పేసి, సస్పెండ్ చేస్తారా లేకపోతే టర్మినేట్ చేస్తారా చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుకుంటూ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.